Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే కంపారిజన్. ప్రతి ఒక్కళ్ళం చిన్నపిల్లల దగ్గర నుంచి 90 ఏళ్ళు 100 ఏళ్ళు ముసలాళ్ళ దాకా కంపారిజన్ ఎక్కువ చేస్తూ ఉంటాం. ఆ కంపారిజన్ వల్ల మన జీవితంలో ఎన్నో నష్టాలు, ఎన్నో కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడానండి అపజయాలుంటాయి, జయాలుంటాయి, నష్టాలుంటాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, అన్నీ వస్తాయి. ఎందువల్ల వస్తాయి? మనకి మనం తెచ్చుకున్నవే కష్టాలన్నీ. ఎలా తెచ్చుకున్నాం? ఈ కంపారిజన్ వల్ల తెచ్చుకున్నాం. ఒకళ్ళతో ఒకళ్ళు పోలికలు పోలికలు, వాళ్ళకంత ఇల్లు ఉంది, మనకి ఇంత చిన్న ఇల్లు ఉంది, వాళ్ళకంత ఆస్తి ఉంది, మనకి ఇంత తక్కువ వస్తుంది, వాళ్ళకంత బంగారం ఉంది, మనకి ఇన్ని చీరలే ఉన్నాయి. ఇలా కంపారిజన్ చేసుకొని చేసుకొని మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నాం అన్నమాట. ఇది ఉంది కదా మనకి చాలు కదా, మనకన్నా లేని వాడిని చూద్దామా? ఇది మరి పూర్వం సామెత ఉండేది చూసారా, చెప్పులు లేనివాడిని చూసి చెప్పులు వేసుకున్నవాడు సంతోషించాలి, అందుకని నాకు బూట్లు లేవని బాధపడకూడదు అనేవారు. అలాగా ఏదైనా కూడా మనకున్న దాంతో మనం కంపేర్ చేయవచ్చు. సంతోషంగా ఉన్నాం అనుకోండి, జీవితం మనకు సంతోషంగా గడపగలుగుతాం. లేదు అంటే ఎన్ని కష్టాలు నష్టాలు రావాలో, ఎన్ని రావాలో అన్నీ వస్తూ ఉంటాయి. ఏంటంటే మనకి మనమే హాని చేసుకుంటున్నాం, మనకి మనమే కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం. వాళ్ళ మీద వీళ్ళ మీద బ్లేమ్ చేయడానికి లేదు, మనకి మనమే చేసుకుంటున్నాం. ఎలాగా? ఈ పోలికలతోటి. అవునంటారా కాదంటారా? ఒక నిమిషం మ్యూట్ చేసి మీరు ఆలోచించి కామెంట్ పెట్టండి. ఏంటంటేనండి, మనల్ని మనమే కష్టపెట్టుకుంటున్నాం, మనం మనమే చిన్నపుచ్చుకుంటున్నాం, మన విలువను మనమే తగ్గించుకుంటున్నాం, మన గౌరవాన్ని కూడా మనమే తగ్గించుకుంటున్నాం. దేనివల్ల? ఈ కంపారిజన్ వల్ల, ఈ పోలికల వల్ల, అవతల వాళ్ళతో మనం పోలికలు పోల్చుకోవడం వల్ల. చెప్పాను కదండి, వాళ్ళకి అంత బాగుంటారు, నేను ఇలాగ ఉంటాను, నేను అల్లగా ఉంటాను, వాళ్ళు తెల్లగా పొడుగ్గా అంత అందంగా ఉంటారు. ఇలా ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం కంపేర్ చేసుకొని ఇతరులతో పోల్చుకొని మన జీవితంలో మనమే బాధల్ని కొని తెచ్చుకుంటున్నాం. ఏం చేస్తాం? అవతల వాళ్ళ జీవిత విధానం చూస్తాం, వాళ్ళు ఎంతో సుఖంగా ఉన్నారు, వాళ్ళు ఎంత డబ్బు ఉంది, ఎంత చక్కగా బట్టలు వేసుకుంటారు, ఎంత చక్కగా నగలు పెట్టుకుంటారు, కారులో తిరుగుతారు, నాకెందుకు లేవు ఇవన్నీ, నాకు మంచి బట్టలు లేవు, కట్టుకున్నా నేను బాగుండను కాబట్టి, నా బట్టలు ఇలాగ ఉన్నాయి కాబట్టి నేను బాగుండను, ఇలా రకరకాలుగా మనకి మనమే కంపేర్ చేసుకుంటూ ఉంటాం, మనకి మనమే కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. నాది ఓ బతికేనా, ఇలాగ నిరంతరం మనని మనమే తిట్టుకుంటూ మన మనమే కించపరుచుకుంటూ ఉంటాం. జీవితంలో ఏంటంటే ఇవన్నీ తలుచుకొని తలుచుకొని నిరాశ, నిస్పృహ, అసూయ, ద్వేషం, ఆటోమేటిక్గా అవతల వాళ్ళ మీద కుళ్ళు, ఈ జలసి, ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకు? ఆ కంపారిజన్ ఎప్పుడైతే మొదలవుతుందో అవతల వాళ్ళని చూసి కుళ్ళు, కుచితం ఇవన్నీ వస్తూ ఉంటాయి. మన మనసులో మనం నిరాశ, నిస్పృహలు చెంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నానా బాధలు పడుతూ ఉంటాం. ఇప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే అవతల వాళ్ళతో మన పోలికలు పోల్చుకుంటూ ఉంటామో అప్పటితో మన ఆనందం అంతా సమాధి అయిపోయినట్టే, కష్టాలు మొదలైనట్టే.
అంతే కదా, ఇక తృప్తి ఉండదు. మానసిక తృప్తి ఎప్పుడు ఉండదో జీవితంలో ఇంకే తృప్తి ఎన్ని ఉన్నా కూడా తృప్తి పడలేము, బాధల్లోనే ఉంటాం. ఇతరులతో పోల్చుకోవడం వల్ల మనకి ఎన్ని నష్టాలు ఎన్ని కష్టాలు ఎన్ని తెలుసా? ముందు మనలో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. మనలో మనకి ఏం స్పెషాలిటీ ఉంది, మనలో ఉన్న కళ ఏమిటి, మనలో ఉన్న మంచి ఆర్ట్ ఏమిటి, లేకపోతే మనలో ఏదో ఒక స్పెషల్, ప్రతి మనిషిలోనే ఒక స్పెషల్ ఉంటుంది. అది మనం గుర్తించుకో. ఎందుకంటే అవతల వాళ్ళ కంపారిజన్ తోటి మనం ఉన్నవి మనం మర్చిపోతుంటాం. వాళ్ళతో కంపేర్ చేసిన వాళ్ళకి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి నాకు లేవు అనే దిగులతోటి మనలో ఉన్న మంచితనాన్ని కానీ, మనలో ఉన్న గుణగణాలని కానీ, మనలో ఉన్న ఆర్ట్ని కానీ ఏది మన మైండ్లో ఉండదు. అవన్నీ గుర్తించుకో. ఎంతసేపు వాళ్ళతో పోల్చుకొని అలాగే ఉండాలనే అనుకుంటాం. మన జీవితం మనం బతుకుదాం, మన బతుకు మందేను, వాళ్ళ బతుకు వాళ్ళదే అనుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క వ్యక్తికి వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎవరి ప్రయాణం వాళ్ళ వైపు వెళ్తుంది, ఎవరి ప్రియారిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి యొక్క కళలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి జీవితం వాళ్ళదవుతుంది. అలాంటిది మనం వెళ్ళే దారి వేరు, వాళ్ళు వెళ్ళే దారి వేరు. అందరం ఒక్కలా వెళ్ళాం, ఒక దారిలో ఉండం కదా. మన దారిలో మనం వెళ్తాం. మన దారిలో వెళుతున్నప్పుడు మనం బాగా వెళుతున్నామా లేదా అని చూసుకోవాలి. కానీ మనం ఈ దారిలో వెళ్తున్నాం, వాళ్ళ దారిలో వెళ్ళి వాళ్ళు ఏమన్నా లాభం పొందిస్తారేమో, వాళ్ళు చాలా అదృష్టవంతులు, మనకు ఆ అదృష్టం లేదు, వాళ్ళందుకే అటు వెళ్తున్నాం, మనం ఇటు వచ్చేసామేమో, వాళ్ళు ఎన్ని లాభాలు పొందుతున్నారు, మనంతా నష్టజాతకం, ఇటు వెళ్ళావు, దేవుడు ఎందుకు ఇలా బుద్ధి పుట్టించాడో, నా పాడు బుద్ధి నాది, ఇలా మనని మనం తిట్టుకుంటూ, మనని మనం కించపరుచుకుంటూ మన విలువని మన గౌరవాన్ని తగ్గించుకుంటాం. కానీ అవతల వాళ్ళు అలాగే అనుకుంటారు, వీళ్ళు వెళ్ళే దారిలో బాగుందేమో నేను ఇటు వచ్చాను. అదే కంపారిజన్ అంటే నువ్వు ఒకళ్ళు ఒకళ్ళు పోల్చుకోవడం. ప్రతి ఒక్కళ్ళ జీవితంలోని ప్రయాణం అన్నది ఎవరిది వాళ్ళది యూనిక్గా ఉంటుంది. నాది నాకే, మీది మీకే. వాళ్ళతో నాతో మీకు, మీతో నేను పోల్చుకున్నాం అనుకోండి, అసలు మనం అంటూ గమ్యానికి చేరం, ఎక్కడ వేసిన వాళ్ళం అక్కడే ఉంటాం. ఎందుకంటే ఈ పోలికలతోటే ఉండిపోతాం. అదే గమ్యానికి చేరి సక్సెస్ సాధించాలంటే ఈ పోలికలు మానేయాలి అండి. ఇతరులతో మనం పోల్చుకున్నాం అనుకోండి, అది ఏంటి, మనకి మనం వేసుకునే శిక్ష, మన విలువను తగ్గించుకునే శిక్ష, మనం ఎదుగుదలను ఆపుకునే పెద్ద శిక్ష. ఎవరికున్న బలం వాళ్ళకు ఉంటుంది. నీ బలం నీది, నా బలం నాది, నీ తెలివితేటలు నీవి, నా తెలివితేటలు నావి. అంతేకాని ఇప్పుడు నేనేదో నాకున్న ఇలా పోల్చుకోవడంలో ఏం చేస్తాను నేను, మీతో నేను పోల్చుకుంటాను. పోల్చుకున్నాను అనుకున్నప్పుడు నాలో ఉన్న కళ కానీ, నాలో ఉన్న మాట తీరు కానీ, లేకపోతే నాలో ఉన్న ఇంకా ఏవైనా సరే అన్నీ కూడా మర్చిపోతాను. ఎందుకంటే నాలా నేను ఉండడానికి ఇష్టపడను, మీలా ఉండడానికి ఇమిటేషన్ చేస్తూ ఉంటాను, నటిస్తూనే ఉంటాను ఎప్పటికీను. జీవితం అనేది నటన అయిపోతుంది, తృప్తి లేని నటన. జీవితం అన్నది నటనే, కానీ తృప్తి లేని నటన. అవతల వాళ్ళతో పోల్చుకొని నటన ఎందుకని మనం బతకడం, మన బతుకు మనం బతకాలి అనుకోవాలంతేను.
జీవితంలో ఏవైనా నిర్ణయాలు ఏమన్నా జరుగుతున్నాయంటే కేవలం మనం నిర్ణయించుకున్నాకో పైనుంచి మనం వచ్చేటప్పుడు మనతో తెచ్చుకునేవి, అవి జీవితంలో ఒక భాగం మాత్రమే. ఇతరులతో పోల్చుకోవడం వల్ల మనకి మనం ఏం కోల్పోతున్నాము అనే ప్రశ్న గట్టిగానే మనకి మనం వేసుకుంటే మన జీవితం అప్పుడు ఎలా తిరుగుతుందో ఆలోచించండి. ఒక్కటి మటుకు గుర్తుపెట్టుకోండి, మన పక్క వాళ్ళ జీవితంలో చూస్తాం, వాళ్ళు ఇంత బాగున్నారు అంత బాగున్నారు, వాళ్ళ సుఖం ఏమిటో మనకేం తెలుసును, వాళ్ళ లోపల ఉన్న సమస్యలు ఏమిటో మనకేం తెలుసును, వాళ్ళకున్న బాధలు ఏమిటో మనకేం తెలుసును. డబ్బును పైపై మెరుగులు చూసి ఆశపడకండి. ఇవాళ రేపు అలా కనిపిస్తామన్నీ మెరుగులు, పైపై మెరుగు, మెరుగుడు పురుగులు అంటారు చూసారా, అలా మెరుపులే ఉంటాయి, లోపల ఏమి ఉండవు. ఎందుకంటే కేవలం 5 నిమిషాలు వీడియోలు తీయడానికి, 5 నిమిషాలు నటించడానికి వచ్చిన వాళ్ళు అలా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు సినీ యాక్టర్స్ ఉంటారు, సీరియల్ యాక్టర్స్ ఉంటారు, లేకపోతే ఈ యాంకర్స్ ఉంటారు. వాళ్ళ జీవితంలో సమస్యలు లేవనుకుంటున్నారా? వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు ఉంటాయి. డబ్బు సంపాదిస్తున్నారు, పైకి మేకప్లు వేసుకుంటున్నారు, తిరుగుతున్నారు అంటే వాళ్ళకి ఏమీ లేవు, మనకే అన్నీ ఉన్నాయనుకుంటాం. అదే చాలా తప్పు పోలిక, తప్పు ఆలోచన మనకి. చాలామంది ఏంటి డ్యాన్సులు, పాటలు, లేదంటే ఇంట్లో చిన్న చిన్న గొడవల్లాగా, లేదా చిన్న చిన్న హాస్యాలు, ఇలా ఫ్యామిలీ మెంబర్ ఇవన్నీ యూట్యూబ్లో పెడుతున్నారు అంటే అవన్నీ వాళ్ళకి సమస్యలు లేక కాదు, సమస్యలు ఉన్నాయి. కొంతమంది నిజంగా ఉన్నట్టు పెడతారు, చాలా చాలా తక్కువ మంది అలా పెడతారు. చాలామంది లేనివి ఉన్నట్టు చూపిస్తూ ఉంటారు. కేవలం యాక్టింగ్ అన్నమాట ఇదంతా. ఇప్పుడు సినిమాలో మనం చూస్తూ ఉంటాము హీరో హీరోయిన్లను, నిజంగా వాళ్ళిద్దరు అంత ప్రేమగా ఉంటారు? ఏ భార్యాభర్త ఆ యాక్ట్ చేసిన హీరో అయినా వాళ్ళ భార్యతో అంత అందంగా అంత సంతోషంగా ఉంటాడా? హీరో అయినా భర్తతో అంత సంతోషంగా, పిల్లలతో అంత సంతోషంగా ఉంటుందా? ఉండదు. జీవితంలో కష్టాలు ఉంటాయి వాళ్ళకి. కానీ మనం ఆ చూసిన 2 గంటల సినిమా చూసి ఓ మనం ఇలాగా అలాగా కలలు కనేసి మన జీవితాలు ఇంతే, చూడు వాళ్ళు ఎంత బాగున్నారో అని కంపేర్ చేసుకొని మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నాం. బయటకు కనిపించేదంతా వాళ్ళ సంతోషం కాకపోవచ్చు. వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో, వాళ్ళు ఎన్ని కళ్ళంబట్టి నీళ్ళు రక్తపు చుక్కలు కారేటట్టు ఏడుస్తున్నారో, ఎన్ని సమస్యల్లో ఉన్నారో, ఇవన్నీ నిజమా? మనకి తెలియదు కదా. పైకి కనిపించే సంతోషం ఒకటే సంతోషం కాదండి, ఇవన్నీ కూడా నిజమవుతాయి. ప్రతి ఒక్కడి జీవితంలో కష్టం ఉంటుంది, కన్నీళ్ళు వస్తాయి. తర్వాత క్రికెట్ మ్యాచ్ అవుతుంది, అయిపోయిన తర్వాత హైలైట్స్ చూపిస్తారు మనకి. హైలైట్స్ చూపిస్తే ఏం చేస్తాం? చూస్తూ ఉంటాం. ఆ హైలైట్స్ చూసి మ్యాచ్ అంతా ఆడారు అనుకుంటామా? ఆడలేదు కదా. చిన్న ఎగ్జాంపుల్, ఇది ఒక్కడి జీవితంలో మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే చాలు. అది హైలైట్స్ తీసుకుని దాని మ్యాచ్ అంతా ఇలాగా ఆడిస్తే వాళ్ళు అసలు ఎంత ఫస్ట్లోనే విన్ అయిపోతారు. కేవలం అందులో బాగా ఆడినవి మాత్రమే హైలైట్స్ తీస్తారు, అవుట్లు చేసినవి మాత్రమే హైలైట్స్ తీసి చూపిస్తారు. అంతేగాని మధ్యలో ఎంత డమ్మీ ఆట ఉంటుంది అదంతా మనకి చూపించరు కదా. హైలైట్స్ అంటేనే బాగున్నవి చూపించినవి హైలైట్స్ అంటారు. అలాగే జీవితంలో కూడా వాళ్ళు చూపించినవి కూడా హైలైట్స్ మాత్రమే చూపిస్తున్నారు ఇక్కడ మన సోషల్ మీడియాలోని. మిగిలినవన్నీ కూడా జీవితంలో ఎన్నో డమ్మీలు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా ఫోకస్ అన్నది మన ప్రయాణం మీద, మన మీద మనం పెట్టుకోవాలి. ఏంటనుకోవాలి, నిన్నటికన్నా ఈరోజు బాగున్నాను కదా, ఈ రోజు కన్నా రేపు బాగుంటాను కదా. అయితే బాగుంటాను కదా అనుకున్నప్పుడు ఆ బాగుండడానికి ఈ ప్రయత్నం కూడా చెయ్యండి. నిన్న ఇలా ఉంది, నిన్న ఈ సమస్య వచ్చింది, రేపు ఆ సమస్య రాకుండా చూద్దాం అంటే మనం ఏం చేద్దాం, ఈరోజు ఈ సమస్య వచ్చింది, రేపు ఈ సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి, ఆ సమస్య నుంచి బయట ఎలా రావాలి, ఆ ప్రాబ్లం ఎలా తీర్చుకోవాలి, ఎలా వస్తే మనం సంతోషంగా ఉంటాం అనే ఆలోచన మన ఆ ఫోకస్ అంతా కూడా మన ఆలోచన మీద పెట్టి మనం బయట సమస్యల నుండి బయటకు వచ్చి సంతోషకరమైన జీవితాన్ని ఎలా గడపాలో ఆలోచించాలి. కంపారిజన్ అంటే ఎక్కడ ఉంటుందండి? నిన్నటితోటి ఈరోజు మన రోజు పోల్చుకోవడమే అసలైన కంపారిజన్. పోల్చుకోండి కంపారిజన్. వాడికి చాలా మార్కులు బాగా వచ్చే నాకు రాలేదు, వాడికి చాలా బాగా చదువుతున్నాడు, లేదంటే వాడు బాగా హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది అది బాగోలేదు, ఇలాంటివి పోల్చుకోండి. అలా మంచి పోలికలు పోల్చుకోండి, పోల్చుకొని ఊరుకోకండి. ఆ కంపారిజన్ని మీరు ఎప్పుడైతే పోల్చుకున్నారో దాంట్లో ఇంప్రూవ్ చేసుకుందుకు ప్రయత్నం చేయండి. బాగా చదవడానికి ప్రయత్నం చేయండి, బాగా రాయడానికి ప్రయత్నం చేయండి, అలాగే అన్నీ ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అక్కడ పక్కవాడితో అలాంటివి మాత్రమే పోల్చుకోండి, మిగిలినవన్నీ పోల్చుకోకండి. ఆస్తులు, ధనాలు, అందాలు, చందాలు ఇవి ఏవి పోల్చుకోకండి. మంచి పోల్చుకొని అది ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేయగలను, నా వల్లే అవుతుంది అనుకుంటేనే అవి పోల్చుకోండి, లేకపోతే అవి కూడా వదిలేయండి. రోజు స్పీడ్గా చేస్తాం పనులు, మర్నాడు కొంచెం స్లో అవుతుంది. అప్పుడు గుర్తుపెట్టుకోవాలి, అమ్మో నిన్న స్పీడ్ చేసాను, ఇవాళ స్లో అయ్యాను, రేపు ఇంకా స్పీడ్ పెంచాలి పెంచాలని ముందుకు వెళ్ళడానికి దూసుకుపోవడానికి ప్రయత్నం చేయాలి. స్లో అయిపోయాను కదా అవుతుందిలే అని బద్దకించి మన్ని మనం బద్దకించి జోకొట్టుకుంటూ కూర్చోకుండా ముందుకు వెళ్ళడానికి స్పీడ్ పెంచడానికి ప్రయత్నం చేయాలి. నిన్నటికంటే ఇవాళ మన లైఫ్లో ప్రోగ్రెసివ్ పెరగాలి, నిన్నటికంటే ఇవాళ మన లైఫ్లో ప్రొడక్టివ్ పెరగాలి. అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా, చిన్న పనైనా పెద్ద పనైనా మెరుగుదల ఎక్కువ ఉండాలి. ఇంకోటి ఏమిటంటే మనకి మనం ఎప్పుడు భుజం తట్టుకుంటూ ఉండాలి. నేను సాధించగలను, నేను చేయగలను అని అనుకున్నారనుకోండి, సక్సెస్ సాధిస్తారు. ఇంకోటి కూడా, ఎప్పుడైతే ఇతరులతో మనం పోల్చుకోవడం మానేస్తామో, మన జీవితం మనది, మనం ఇలా చేయగలము, మన శక్తి ఇంతే అనుకొని మనం వెళ్తాము, ఆలోచిస్తాము, మన జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. మనలో ఉన్న కళల్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మనం కూడా అందరిలో ప్రత్యేకతంగా కనిపిస్తాం. ప్రత్యేకంగా ఉన్నామంటే మనలో ఉన్న ఆర్ట్ని మనం ఎప్పుడైతే, అందరికీ ఒకటే ఆర్ట్ ఉండదు, ఉన్న ఇప్పుడు ఒక పెయింటింగ్ వేయడం ఉంటుంది, నాకో రకంగా వచ్చును, పక్క వాళ్ళకో రకంగా వచ్చును, ఎవరిది వాళ్ళకే, వాళ్ళదో రకమైన అందం ఉంటుంది, నాతో రకమైన అందం ఉంటుంది. వాళ్ళది బాగుంది ఇచ్చి నాది బాగోలేదని నేను అనుకున్నాను అనుకోండి, నాలో ఎదుగుదలే ఉండదు, ఇంకా పెయింటింగ్ అనేది మాటే ఉండదు. ఎందుకంటే అవతల వాళ్ళతో ఎంతసేపు కంపేర్ చేసే మానసిక తృప్తి ఉండదు కదా. నేను కిందకి కౌంట్ డౌనే నాకు స్టార్ట్ అవుతుంది. లేదు అలా వేశారు కదా, నేను ఇంకా బాగా వేయడానికి ప్రయత్నం చేస్తాను, నేను ఇంకోలా చేద్దాము అని చేశారనుకోండి, మనకి స్టెప్ బై స్టెప్ మనలోని సక్సెస్ సాధించడానికి ఒక్కొక్క అడుగు ముందుకేసుకెళ్తున్నట్టే. ఎవరితోటో పోల్చుకోవడం కాదు, మన జీవితం కోసం మనం ఏం చేస్తున్నాం, మన మార్గం ఏమిటి మనకి అనుకొని టైం వచ్చినప్పుడు మనకి జీవితంలో వెలుగు వస్తుంది. నేను పని వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తూ చేస్తూ ముందుకెళ్తే మన జీవితం అంతా నందనవనం అవుతుందండి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.